చూసారా, బాగున్నాయి కదా ఫ్లవర్స్. మంచి వాతావరణంలో ఉన్నారు ఈ డాక్టర్ గారు అయితే, మంచి వాతావరణంలో అయితే ఉన్నారు. బంతిపూల మొక్క చూడండి, బంతి పువ్వు ఎంత బాగుంది కదా. ఇక్కడ అన్ని బంతి పువ్వులు. ఇదిగోండి, ఇది ఇంకో కలర్ ఏమో మేబీ, భలే ఉంది కదా. వేరే కలర్, ఎస్ వేరే కలర్, ఆరెంజ్. ఇక్కడ చూసారా ఇవేం పువ్వులు, వావ్ ఎంత బాగున్నాయి కదా. ఈ లీఫ్ వెనకాల దాక్కున్నాయి ఈ పువ్వులు. కోకోనట్ చెట్లు ఉన్నాయి, కోకోనట్లు కూడా ఉన్నాయి. సరస్వతి ఆకు చెట్టు అంటాం అన్నమాట మేమైతే. బనానా చెట్లు కూడా ఉన్నాయి అక్కడ. బంతి పువ్వులు, ఈ లైన్ అంతా బంతి పువ్వులు ఉన్నాయి. ఎంత బాగుంది తెలుసా, చల్లటి వాతావరణం, చెట్ల కింద గాలి వస్తుంది. ఇక్కడికి వస్తే చాలా బాగుంటుంది. ఇది చెప్పాను కదా, పొన్నాల అనే విలేజ్ అండి, హోమియో క్లినిక్ అన్నమాట. చాలామంది చాలా రకాల ట్రీట్మెంట్లు తీసుకొని విసిగిపోతూ ఉంటామన్నమాట. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను నా సొంత ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. చాలా ట్రీట్మెంట్లు తీసుకొని చాలా అలసిపోయాను అనమాట. అస్సలు ఒకానొక టైంలో అయితే నేను హోప్ కూడా నాకైతే లేదనమాట. నేను నడవగలనా సరిగ్గా, నేను జాబ్ చేయగలనా, ఇలా నా మీద నాకే డౌట్, సెల్ఫ్ డౌట్ వచ్చిందనమాట. అనుకోకుండా ఒక కొలీగ్, ఒక ఫ్రెండ్ అనమాట, తను చెప్పింది, తను అస్తమా కోసం, బ్రీతింగ్ ప్రాబ్లం కోసం అయితే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను అనేసి, బట్ చాలా దూరం ఉంటుంది అని చెప్పింది. యాక్చువల్లీ తన్ని కలిసిన తర్వాత ఒకరోజు వెళ్దాము ఇక్కడికి అని అనుకున్నాం అనమాట. బట్ నాకు చాలా పెయిన్, సివియర్ పెయిన్ వచ్చింది. ఈలోపు నెక్స్ట్ డే వచ్చి మరొక కొలీగ్ వచ్చి, మీరు చూసారు కదా చాలామంది డాక్టర్స్ ఇలా అంటే మనల్ని పక్కకి పడుకోబెట్టి ఇలా నెటికి విరుస్తారు కదా, ఇలా బోన్స్లో నుంచి కొంచెం శబ్దం వస్తుంది, అలా నెటికి విరిచే డాక్టర్స్ కొంతమంది ఉంటారు కదా బోన్ స్పెషలిస్ట్లో, ఆ డాక్టర్ గురించి చెప్పారనమాట. బట్ ఒకటి చెప్పనా, ఫైనాన్షియలీ అయితే అస్సలు డబ్బు ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నానన్నమాట. అస్సలు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అసలు నాకు ఒక కన్ఫ్యూజన్ వచ్చిందనమాట, అసలు నేను ఈ ట్రీట్మెంట్ తీసుకోలేను, ఒకటి ఇక్కడికి రావాలి, పొన్నాలకు రావాలి అంటే ఏమో చాలా దూరం ట్రావెల్ చేయాలి, క్యాబ్స్ అవి బుక్ చేయాలంటే కూడా బోల్డంత డబ్బు అయితే ఖర్చు అవుతుంది కదా, ఎంతో కొంత అయితే ఖర్చు అవుతుంది. సరే అలాంటి సిచ్యుయేషన్లో ఉండే యాక్చువల్లీ. ఇంకోటి సరే దగ్గరలోనే ఇంకో డాక్టర్ ఉన్నారు, ఆ బోన్స్ విరిస్తే వెంటనే ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది అని అది చెప్తే అది ఆలోచించాను. బట్ బట్ దానికి పే చేయడానికి కూడా నేనైతే సిద్ధంగా లేనన్నమాట. అలాంటి పరిస్థితి అయితే ఉన్నింది. ఈ ఫ్రెండ్కి ఏం చెప్పానంటే ఇప్పుడు కాదులే తర్వాత వెళ్దామని చెప్పాను. తర్వాత వచ్చి ఒకరోజు ఒక 1 మంత్ అయిపోయిందో 20 డేస్ అయిపోయిందో నాకు గుర్తులేదు. ఆఫ్టర్ that ఒకరోజు ప్లాన్ చేసుకొని ఫ్రెండ్ నేను ఇద్దరం వచ్చామన్నమాట. చాలా దూరం, ఒక 30 కిలోమీటర్స్ పైనే ఉంది అని అనుకుంటున్నాను. పొన్నాల అనే విలేజ్ అనమాట ఇదైతే. సరే క్యాబ్ బుక్ చేసుకుందాము అనుకుంటే ఎందుకు డబ్బులు వేస్ట్, మనం బైక్లో వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి నేనే ఇక్కడ డ్రైవ్ చేసుకొని వచ్చాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు రాగానే అక్కడ ఒక మ్యూజిక్ అయితే ప్లే చేస్తూ ఉంటారు. చాలా సాఫ్ట్ సాంగ్స్ ఉంటాయన్నమాట, దేవుడి సాంగ్స్ అనండి. కొంచెం ప్రశాంతంగా ఆ బీట్ కొంచెం ఆ వైబ్రేషన్ చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. సరే అది యాక్చువల్లీ ఆ వేవ్స్ అవి కూడా మనల్ని క్యూర్ చేస్తాయండి. అంటే మనం వినే శబ్దంలో ఉన్న వేవ్స్ కూడా మనల్ని క్యూర్ చేస్తాయి. సరే వచ్చాను, బట్ ఆ శబ్దంతోనే మనం అంతా బాగా అయిపోతామని కాదు, బట్ మన మూడ్ మారుతుంది, ఆ వైబ్స్ మారుతాయి అన్నమాట. ఆఫ్టర్ that చూసారు, చెయ్యి పట్టుకొని నాడి చూస్తారనమాట. అలా చూసారు, బాగా నొప్పి వచ్చింది చెయ్యిలో మాత్రం, చాలా పెయిన్ వచ్చింది. ఆఫ్టర్ that చూసారు, నడుము నొప్పి అయితే ఉంది, రుమటాయిడ్ లక్షణాలు ఉన్నాయని చెప్పారనమాట. ఏం ట్రీట్మెంట్ కోసము ఈ టెస్ట్లు ఆ టెస్ట్లు అవైతే చెప్పలేదు. సరే డాక్టర్ గారు అయితే ఫీజు తీసుకోరండి, ఆయన పర్సనల్లీ ఏం ఛార్జ్ చేయరు, కేవలం మెడిసిన్స్కి మాత్రమే ఖర్చు అవుతుందన్నమాట. సరే నేను మెడిసిన్స్ తీసుకున్నాను. జలుబు దగ్గుకు కూడా పిల్లల కోసం అయితే తీసుకున్నాను. జలుబు దగ్గుకి పిల్లల కోసం తీసుకున్నాను. ఒక పెయిన్ రిలీఫ్ బామ్ తీసుకున్నాను, స్పైనల్కి, అలాగే రొమటాయిడ్, ఆ రెండు తీసుకున్నాను అనమాట. అప్పటికప్పుడే మనకి నాడి పట్టుకొని నొక్కి చూస్తారు, తగ్గిందా లేదా టెస్ట్ చేస్తారు, కొంచెం మనకు రిలీఫ్ వచ్చిందా లేదా ఇమీడియట్గా ఎలా తెలుస్తుంది అంటే తెలుస్తుందండి, మనకి ఆ ఫీల్ అనిపిస్తుంది అనమాట. కొంచెం ఇక్కడ పెయిన్ వచ్చేదాన్ని బట్టి మన బాడీలో కొంచెం మనకి రిలాక్సేషన్ అప్పటికప్పుడే తెలుస్తుంది అనమాట. సరే అలా వచ్చిన తర్వాత వచ్చి చిన్న మూత లిక్విడ్ ఇచ్చారనమాట. అది మెడిసిన్ చాలా ఘాటుగా ఉన్నింది, ఒక డిఫరెంట్ ఫ్లేవర్ ఉందన్నమాట అది. సరే బయటకు వెళ్ళి కూర్చోమన్నారు, బయటకు వెళ్ళి కూర్చున్నాను. కొంతసేపు తర్వాత తగ్గితే నీకు కొంచెం సేపు చూసిన తర్వాత లోపలికి రమ్మన్నారు. లోపలికి వెళ్ళాను, కొంచెం బెటర్మెంట్ అనిపించింది. సరే అయితే ఇంటికి వచ్చేసాం. ఇదైతే వాడుతూ ఉన్నాను. కొద్ది రోజులు అంటే వాడాను, అయిపోయింది అనమాట, మెడిసిన్ అయితే అయిపోయింది. నాకు చాలా రిలీఫ్ వచ్చింది. అంతకుముందు ఫింగర్స్లో చాలా పెయిన్, ఇలా చాలా పెయిన్ అయితే అనుభవించాను కదా, చాలా రిలీఫ్ అయితే వచ్చింది. ఇప్పుడు కూడా ఈసారి స్పెషల్లీ ఇంటర్వ్యూ చేసినట్టు ఉంటుంది. అలాగే నెక్ పెయిన్, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి. ఒకేసారి అన్నీ కూడా ట్రీట్మెంట్ అన్ని లిక్విడ్స్ తీసుకోలేం కదా, దాన్ని బట్టి మనకున్న ప్రాబ్లమ్స్ని బట్టి ఇస్తారు.
మాకు స్వీట్ ఇస్తున్నారా? Yes yes, thank you. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అంతా డాక్టర్ గారు ఇల్లు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అది డాక్టర్ గారి ఇల్లు. అలాగే చుట్టూతా ప్లేస్ ఉంటుంది చక్కగా. ఇదిగోండి గోంగూర తెంపుకోమన్నారు. ఇదిగో కవర్లో నేనైతే కట్ చేసుకుంటున్నాను గోంగూర లీవ్స్ అయితే. ఎంత బాగా పెరిగాయి కదా, చూసారా ఫ్లవర్. మన దగ్గర కూడా ఒకసారి ఫ్లవర్ వచ్చింది చూసారా, నేను సీడ్స్ అయితే తీసాను కదా. ఇక్కడ చూడండి గోంగూర లీఫ్ అయితే కొన్ని కట్ చేసుకుంటున్నాను. సార్ తీసుకోమన్నారనమాట. చాలా మొక్కలు ఇక్కడ చూసారా, అసలు ఆశ్చర్యపోతారు. డ్రాగన్ ఫ్రూట్ అన్నమాట, చాలా పెద్దగా ఉంది. వెళ్దాం అక్కడికి, దగ్గరకు వెళ్దాము. కొన్ని ఆకులు అయితే కట్ చేస్తున్నాను. వావ్, ఈ గోంగూరతో మంచిగా నేను పప్పు చేస్తాను. ఈ సార్ని గుర్తు చేసుకుంటూ ఒకరోజు గోంగూర పప్పునైతే మనం ఆస్వాదిద్దాం. ఎంత బాగున్నాయి తెలుసా, చాలా ఫ్రెష్గా చాలా బాగుంది. ఇది ఎర్ర గోంగూర అనుకుంటా నాకు తెలిసి. చాలా బాగుంది గోంగూర, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం గోంగూర బెనిఫిట్స్ కూడా ఇంతకుముందు చెప్పాను అనుకుంటా వీడియోలో. మళ్ళీ మనం గోంగూర బెనిఫిట్స్ అయితే ఒకసారి అయితే తెలుసుకుందాము ఒక స్పెషల్ వీడియోలో. ఎందుకంటే ఆరోగ్యమే ప్రధానం కదా. మనం తినే ఆహారం ఏంటి, అసలు ఏం తింటున్నాము, దేంట్లో ఏ పోషకాలు ఉన్నాయి అనేది మనం తెలుసుకోవాలి. యాక్చువల్లీ ఏది పడితే అది బ్లైండ్గా తినేయటం కాదు, బట్ తినే పోషకాలు ఏం తింటున్నాము, దానివల్ల మనకి మంచా చెడా, ఏ లీఫ్లో ఏది ఉంది, అసలు కాన్స్టిపేషన్ అనే సమస్య అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా సమస్యలకి కారణం కదా. వైటమిన్ డెఫిషియన్సీ ఇట్లాంటివన్నీ లేకుండా ఉండడానికి. మొత్తానికి గోంగూర కట్ చేసుకున్నాను.
డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఎంత పెద్దగా ఉంది కదా, బాగా పెరిగింది. మన దగ్గర అయితే చాలా చిన్నగా ఉంది కదా, చూడండి. ఇక్కడ చూసారు కదా ఆ సార్ వాళ్ళ తోటలో, ఇంకా తోటంతా మందే అన్నమాట. ఇదిగోండి గోంగూర ఆకైతే తెంపుకోమన్నారు, తెంపుకున్నాను. ఇప్పుడు వాక్కాయలు అంటారు కదా, అవి తెంపుకుంటావా అని అడిగారు. గోంగూర పప్పు మా ఇంట్లో. ఉప్పు చేప అది లేదు, చేపలు మనకు దూరం. అదన్నమాట విషయం. మొత్తానికి వాక్కాయలు ఇదిగోండి, ఇదైతే గోంగూర. వాక్కాయలు తెంపుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూడండి మునక్కాయ చెట్టు, వావ్. ఇదేమో జామ చెట్టు, వావ్, రోజా పువ్వు, అందమైన రోజా పువ్వు, పెద్ద పెద్ద బనానా లీఫ్ చూడండి, చాలా పెద్దవి. ఓ ఇదిగోండి ఇవి ఉచిక్కాయలు అంటారు. తెంపేసుకుంటున్నాను నేనైతే, అడగలేదు కూడా, తెంపుకోవడమే. ఇది పనస చెట్టు, ఇదిగో కింద పడిపోయినాయి కదా పనస. ఇక్కడ చూస్తున్నారు కదా నా వెనకలు కనిపించేది బిర్యానీ ఆకు అనమాట. బంపర్ ఆఫర్ దొరికింది ఈరోజు మనకి, బంపర్ ఆఫర్ దొరికింది అనమాట. తెంపుకోమన్నారు. అసలు దాడి చేసినట్టే అనమాట. ఇంకా మనల్ని తోటల్లోకి వదిలేస్తే ఏం చేస్తాం, తీసుకోమంటే అసలు మొహమాట పడం. ఇదిగో అన్నీ తెంపుకుంటున్నాం. బిర్యానీ ఆకు, వావ్ చాలా బాగుంది. బిర్యానీ ఆకు తెంపుకున్నాను. ఉచిక్కాయలు అనేవి ఉంటాయన్నమాట, అవి తెంపుకున్నాను. తర్వాత ఇదిగో ఇక్కడ ఇదిగో చూడండి మా వాళ్ళు జాంకాయలు తెంపుతున్నారు. ఏం చేస్తున్నారు? ఉన్నాయా?
ఒకటి దొరికింది.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఒకసారి కళ్యాణి మా వాళ్ళకి హాయ్ హాయ్ చెప్పబ్బా ఒకసారి. Hi hi.
Hi అండి, జామకాయలు చూడండి,
జామకాయలు చూడండి, జామ చెట్టుకు కాస్తాయి జామకాయలు. మా సత్యబాబు జామకాయలు కోస్తున్నాడు అనమాట.
జామకాయ వచ్చేసింది మాకు, పచ్చి జామకాయ.
జామకాయ, పచ్చి జామకాయ అదనమాట.
వేయండి.
ఇదిగోండి జామకాయ, దాడి చేస్తున్నాం, దాడి. ఇది జామకాయ, వేర్ is my జామకాయ? ఇదిగోండి మన జామకాయ. తినేయాలనిపిస్తుంది ఇప్పుడే వెంటనే, అంత బాగుందన్నమాట.
ఇక్కడ చూసే కాయలు చూడండి.
ఎక్కడ
ఇక్కడ ఎదురుగా కాయ కలంకాయ
కలింగరకాయలు?
కలంకాయ చెట్టు అని చెప్పు.
అవునవును, కలింగరకాయలు తెంపుతున్నారు డాక్టర్ గారు, అలాగే my friends.
పైన మీరు ఆగండి,
ఇదిగోండి.
మీరు బాగుంటే మేము బాగుంటాం.
Behind the scene మీరు రావు.
ఇదిగోండి ఇదిగోండి చూడండి ఉసిరికాయ.
ఉసిరికాయ చెట్టు నీ దాంట్లో దినాను. విజువల్స్
బా, నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను బాబోయ్,
ఇప్పుడు తినలేదా?
మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత తింటున్నాను.
విజువల్స్
ఇది ఎలా తెలుస్తుంది ఇది పండింది అని?
ఎల్లో కలర్ వస్తుంది కదా, ఇది ఎల్లో వస్తుంది.
ఓకే. ఓ
ఎల్లో ఏమన్నా చెప్పుకో. గ్రీన్ వాటితో కూడా తినొచ్చు, గ్రీన్ కూడా తినొచ్చు.
ఓకే. ఇది అంటే ఒకవేళ అంటే మనం పెడితే అట్లే ఎల్లోగా అవుతుందేమో.
వద్దు వద్దు,
ఇదిగో ఇది ఎల్లోగానే ఉంది, ఇది
కట్ చేసి చక్కగా కట్ చేసి.
Yellow yellow. ఇదిగో ఇక్కడ ఉంది, this is yellow one. ఓ, నేను ఈరోజు ఎన్ని మొక్కలు ఎన్ని చెట్లు చూస్తున్నానంటే మీకు కనపడుతుందా వెనకల బ్యాక్గ్రౌండ్లో స్టార్ ఫ్రూట్? My God, నేను ఇవాళ పిచ్చిదాన్ని అయిపోతానేమో. మొక్కలంటే ముందే పిచ్చి. ఆహా, ఈరోజు నాకు నిజంగా ఒక మెమొరబుల్ అన్నమాట ఇది. ఇన్ని మొక్కలు ఒకేసారి చూస్తే అసలు ఇంకేమైనా ఉందా? అలా ఉంటుంది. ఇప్పుడు చూసారా, వావ్, కనిపిస్తుందా? కనిపిస్తున్నాయా? మామూలుగా కాదనమాట.
అది తీసుకోండి దెబ్బకాయ.
అక్కడికి వెళ్దాం. ఇలా నోని, నేను ఫస్ట్ టైం అయితే నోని ఫ్రూట్ అయితే చూస్తున్నాను. ఇదిగోండి, కనిపిస్తుందా నోని ఫ్రూటు? ఓ my God, ఇది నోని ఫ్రూట్ చూస్తున్నారా? ఇదిగోండి, నేను ఎప్పుడు తినలేదు, ఎలా ఉంటుందో తెలీదు. చూస్తున్నారు కదా వెనకలు కనిపించే చెట్టు నోని ఫ్రూట్ అన్నమాట. చాలా అంటే చాలా ఉన్నాయి. పంపర పనసతో కళ్యాణి.
మనం తీసు.
ఇదిగోండి పంపర పనస అన్నమాట. ఇది చూస్తున్నారు కదా, చాలా పెద్ద పెద్దగా ఉంటాయి ఈ కాయలు. వావ్, నా అంతుంది ఇది, సూపర్. పంపర పనస ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను, ఇంతవరకు చూడలే. ఇవాళ ఎన్ని ఫ్రూట్స్ చూసానో. మొక్కలంటే చాలా అంటే చాలా ఇష్టం. చూసారా, వావ్ గ్రేట్. ఇవాళ జన్మ ధన్యం అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట.
జై గురుదేవ్
జై గురుదేవ్ హెల్త్ క్లినిక్లో డాక్టర్ గారి ఇంటి దగ్గర ఉన్న అట్మాస్ఫియర్ అనమాట ఇదైతే. ఒక అయ్యో ఓకే, నా దగ్గర మైక్ ఉంది, పడేసుకున్నాను అనుకున్నాను. జై గురుదేవ్ హెల్త్ సెంటర్లో డాక్టర్ గారి ఇంట్లో ఉన్న పంపర పనస అనమాట. అట్మాస్ఫియర్ మంచి వాతావరణం అనమాట. వీడియోలు చూడండి, మొత్తం చూడండి, ఎక్సలెంట్ అనమాట. ఫస్ట్ టైం నేను చూడడం అనమాట. నోని కానీ స్టార్ ఫ్రూట్ కానీ, ఇదిగోండి పంపర పనస మొక్కలు చూడడం. ఎన్ని పెంచుతున్నారంటే చాలా చాలా పెంచుతున్నారు. గ్రేట్. మీకు ఈ వీడియో నచ్చుతుందని ఆశిస్తున్నాను. I'm enjoying అనమాట టుడే, ఫుల్ ఎంజాయ్ అనమాట. మొక్కలంటే చాలా ఇష్టం. ఇదిగో ఇది ఆరెంజా బత్తాయా తెలియట్లేదు, బట్ ఫ్రూట్ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడైతే ఫ్రూట్ ఉంది. అమ్మ ముళ్ళుంది, నన్ను కొంచెం గుచ్చింది. ఆరెంజా? ఆరెంజ్ బత్తాయి, బత్తాయి. ఆరెంజ్కి బత్తాయికి తేడా తెలీదు. I'm so sorry. ఈ పూలు 5 పైసల పూలు ఇవి.
రాలేదురా మంచిగా.
గడ్డి పూలు. చిన్నప్పుడు ఆడుకునేది వీటితో. ఎన్ని మెమరీస్ ఉన్నాయో వీటితో. సపోటా చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయన్నమాట. వావ్, చూసారా, చెట్టు నిండా అయితే కాయలు ఉన్నాయి. సూపర్. ఈరోజు కనులకు విందు జరిగిందనమాట. హ్యాపీ అయింది మనసు, కళ్ళు అన్నీ కూడా. మీరందరూ కూడా హ్యాపీ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి వీడియో అన్నమాట, మంచి అట్మాస్ఫియర్, మొక్కలు, ప్రకృతి. ప్రకృతి అంటేనే మనం కదా. మీరందరూ ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. చూసారా సపోటా, ఇది లేదని లేదు, యాపిల్ దగ్గర నుంచి అన్నీ పెంచుతున్నారు గురూజీ గారు. Wow, great. ఇదిగో మనమైతే మన సంచి నింపేసుకున్నాము. హాయ్, పొన్నాల విలేజ్లో పొన్నాల చెరువు దగ్గర ఉన్నామన్నమాట. ఇంతకుముందు కూడా నేను ఇక్కడికైతే వచ్చాను, అప్పుడైతే ఇక్కడ వాటర్ అయితే లేదనమాట. ఇప్పుడు చూసారా బోల్డ్ అంత వాటర్ ఉంది, ఎందుకంటే చాలా వర్షాలు అయితే పడ్డాయి కదా. దగ్గరకైతే వెళ్దాము, చూద్దాము రండి. మొత్తానికి అప్పుడు షూట్ చేద్దామని అనుకున్నాను, కుదరలేదు. ఇప్పుడైతే నేను షూట్ చేశాను. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒక జస్ట్ చాలా పెయిన్స్తో వచ్చిండే, చాలా కష్టంగా మైండ్ చాలా ఇదిగా ఉన్నింది. అప్పుడైతే అసలు ఏ షూట్ చేయలేదు, నా దగ్గర ఈ ఫోన్ కూడా లేదనమాట. ఇంకో ఫోన్లో అయితే స్టోరేజ్ అయితే లేదు. ఇప్పుడైతే ప్లానెడ్గా షూట్ చేయడానికే అలాగే చూపించుకోవడానికి కూడా వచ్చాను అనమాట. That's why ఇదిగోండి I'm enjoying అనమాట టుడే. చాలా అంటే చాలా మంచి లొకేషన్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. మీ అందరికీ చూపిద్దామని చెప్పి నేను చూపిస్తున్నాను. బాగుంది, చాలా వాటర్ ఉన్నాయన్నమాట. ఇంతకు ముందు అయితే ఎన్ని వాటర్ అయితే లేవు, ఖాళీ ప్లేస్ ఉండింది, కొద్దిగా వాటర్ మాత్రమే ఉండింది. క్లోజ్లో అయితే చూద్దాం.
చూస్తున్నారా? పొన్నాల చెరువు అన్నమాట ఇది. చూసారా, బాగుంది కదా.